Welcome to SRILU'S VISION అండి. వెంచర్లో పిల్లలంతా కలిసి అమ్మవారిని ప్రతిష్ఠించారండి. వాళ్ళే కలెక్ట్ చేసుకున్నారు, విగ్రహం తీసుకొచ్చుకున్నారు, పూజా సామాగ్రి తెచ్చుకున్నారు, డెకరేషన్ చేసుకున్నారు, దండ తెచ్చుకున్నారు అమ్మవారికి, ఒత్తులు, ఆయిల్ అన్నీ తెచ్చుకున్నారండి. వాళ్ళే వాళ్ళే తెచ్చుకొని ఎవరి పెద్దల కోఆపరేషన్ లేకుండా విగ్రహం తెచ్చారు చూడండి వీళ్ళు. సో అందుకని చెప్పి వాళ్ళతోనే దీపం వెలిగించి అగరబత్తీలు వెలిగించి చేయించ చేయమని చెప్పాము. మేము దగ్గర ఉన్నాం అంతే, వాళ్ళతోనే చేయించాము. పాపం పిల్లలు వాళ్ళే డెకరేషన్ చేసుకున్నారండి. అమ్మకు టెంట్ వేశారు చుట్టూ వర్షం రాకుండా. అందరి దగ్గర కలెక్ట్ చేసుకొచ్చుకున్నారు ఆ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ. ఇంకా టెంకాయలు, ఆయిల్, అగరబత్తీలు, చుట్టూ ఉన్న డెకరేటివ్ డెకరేటివ్ అంతా వాళ్ళే చేసుకున్నారు డెకరేషను. సో కాబట్టి వాళ్ళ చేతుల మీదుగానే ఊదిబత్తీలు, దీపం వెలిగించమని చెప్పాము. మేమందరం ప్రసాదం చేయించామండి. ఒకరు అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం చిత్రాన్నము, పొంగల్ చేయించాం. పిల్లలకి పాపం బాగా క్యూరియాసిటీగా ఉన్నారు. వాళ్ళ మాటలు కూడా విందాము ఒకసారి.
మా వెంచర్లో చిన్నారులందరూ కలిసి దుర్గమ్మ అమ్మవారిని ఇలాగా ప్రతిష్ఠించారండి.
చిన్న బాబు శ్రీహరి అనే బాబు చిన్న విగ్రహాలు చేశారండి, అమ్మ విగ్రహాలు.
వాళ్ళ మాటల్లోనే విందాం ఎట్లా ఇన్స్పైర్ అయ్యారు, ఎ- ఎందుకు విగ్రహం ప్రతిష్ఠించాలనిపించింది వీళ్ళకు.
దాంతో కంటిన్యూ చేసేసారు ఇంకా పెద్ద అమ్మవారిని తెచ్చి పెట్టేసుకుందామని.
నేను స్కూల్ అయిపోయాక చిన్న విగ్రహం చేసి బయటకు తెచ్చింటే నియస్వి వాళ్ళ అమ్మ వచ్చి పెయింటింగ్స్ తెచ్చిచ్చి పెయింటింగ్స్ వేపించారు. ఆ తర్వాత నేను కొంచెం పెద్ద విగ్రహం చేసి దానికి పెయింటింగ్స్ వేపించాను.
మరుసటి రోజు పొద్దున్నే మేము టెంట్ వేసి చందా తెచ్చి ఒక బొమ్మ తెచ్చి పందిరిలో పెట్టాము.
నేను షణ్ముఖ్ అనే అబ్బాయి పోయి బొమ్మ మాట్లాడి దాన్ని ఆటోలో వేసుకొని వచ్చి ఇక్కడ పందిరిలో పెట్టాము.
మా బొమ్మ త్రీ థౌజండ్ పడింది. ఆటో మాట్లాడి నేను, బన్నీ, శ్రావణ్, శ్రీహరి, చరణ్ వెళ్ళి తెచ్చాము.
ఆ పూజా సామాగ్రి అంతా ఎక్కడికి పోయి ఇక్కడ ఎక్కడెక్కడ తెచ్చుకున్నారు?
నేను షణ్ముఖ్ అనే అబ్బాయి పోయి పూజా సామాగ్రి తెచ్చాము. కొన్ని పూజా సామాగ్రి దొరకలేదని కమలా నగర్ టవర్ క్లాక్ వరకు పోయాం.
పోయి అన్ని తీసుకొని వచ్చేసినారా?
ఆ.
వీళ్ళంతా ఈ ఉడత భక్తి సాయం ఎవరెవరు చేసినారు?
ఆ?
వీళ్ళంతా ఉడత సాయం ఎవరు చేయలేదా?
ఆ, చేయలేదు.
చేయలే? చరణ్ ఏం చేయలే?
చేసి.
హెల్ప్ హెల్ప్ చరణ్ చరణ్ హెల్ప్ చేసినారు.
గర్ల్స్ చేయలేదు.
అందరు ఒక్కొక్కరు హెల్ప్ చేసినారు, చందా కోసం కష్టపడినారు. అందరిని అడిగి అమ్మవారి విగ్రహం తీసుకొచ్చారు. ఈ డెకరేటివ్ ఐటమ్స్ అంతా ఒక్కొక్కరితో కలెక్ట్ చేసుకుని వాళ్ళే డెకరేట్ చేసుకున్నారండి. ఈ మొత్తం ఈ బ్యాక్గ్రౌండ్ కర్టన్ కూడా వాళ్ళే అరేంజ్ చేసుకున్నారు పిల్లలు. ఎవ్వరి పెద్దల కోఆపరేషన్ ఏమి ఇందులో లేదు. మేము తీరా పూజ కూడా వచ్చాము.
చంద చందా వచ్చి సిక్స్ థౌజండ్ కలెక్ట్ అయ్యింది.
ఉమ్, చెప్పు నాన్న. చందా సిక్స్ థౌజండ్ కలెక్ట్ అయింది. అమ్మవారి విగ్రహము three thousand అయిపోయింది.
Three thousand
పూజ సామాగ్రి ఎంత పెట్టుకున్నారు?
Thousand
thousand
Thousand rupees, four thousand అయిపోయింది. Two hundred thousand six hundred ఉంది.
ఇంకా thousand six hundred
ఇంకా మిగతా ప్రసాదాలు అన్ని
అన్నీ మా వెంచర్లో ఉన్న పెద్దలందరూ తెచ్చి పెట్టారు.
మార్నింగే చందా తెచ్చి విగ్రహాన్ని కొని తెచ్చాము. ఇంకా six one thousand six hundred మిగిలాయి.
ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు?
Ten days.
Ten days. ఈ పిల్లలంతా వీళ్ళకి కోఆపరేట్ చేస్తున్నారండి. అఖండ దీపం వెలిగించుకున్నారు. Kaushik, Charan, Shanmukh, Honey, ఆ, Avantika.
Avantika Avantika
Your name is? నీ పేరు నాన్న?
Srihari,
Shravan. Shravan, Srihari,
Charan.
Saranya,
Saranya, Ashwini.
Ashwini. Ashwini.
వీళ్ళంతా ఈ బ్యాచ్ అండి. ఈ బ్యాచ్ పిల్లలంతా కలిసి అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠించుకున్నారు. ఈ చిట్టి చేతులతో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేస్తారంట. టెన్ డేస్ వీటిని ఇలాగే కొనసాగిస్తారంట. Okay, thank you.